కళాభిమానులకు అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక శుభాభినందనలు. ఒక మంచి వేదికను ఏర్పాటు చేయటమే కాకుండా ముఖ్యంగా సిల్వర్ జూబ్లీ ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంగా లహరి డాన్స్ అకాడమీ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ వార్షికోత్సవ మహోత్సవంలో ఇంత ఆనందదాయకంగా ఇంత మహత్తర కార్యక్రమాన్ని ఈ విధంగా ప్రారంభించుకోవడం చాలా సంతోషదగ్గ విషయం. మన సభాధ్యక్షులు రమేష్ గారు కానివ్వండి, లంక ప్రసాద్ గారికి ప్రత్యేకంగా కూడా నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. నిజంగా ఒక కార్యక్రమం చెయ్యాలి అని అంటే ఒక్కొక్క అంశాన్ని దాంట్లో పొందుపరిచి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా నిత్య నూతనంగా, అంటే వాళ్ళకి ఒక కొత్త ఆ, కొత్తదనాన్ని అందించడం కోసం వాళ్ళు ఎంత ప్రయత్నం చేస్తారో నాకు ప్రత్యక్షంగా తెలుసు. హరియన్న గురించి చెప్పాలంటే obedience, hard work never fails అన్న విషయానికి ఒక ప్రత్యక్ష సాక్ష్యంగా చెప్పొచ్చు హరియానాని. And moreover I feel great working with Haryana because నేను arts, glass painting, arts fine నేర్చుకుంటున్న టైంలో అన్న డాన్స్ నేర్చుకునేవాళ్ళు. సో అన్న యాటిట్యూడ్ ఎలా ఉండేదంటే పక్కన ఎవరున్నారు అని ఇలా తిప్పి కూడా చూసేవాళ్ళు కాదు. అరే ఏంట్రా ఇలా ఉన్నారు, ఏం నేర్చుకుంటున్నారు ఆయన తెలిసేది కాదు. Because మేము వేరు వేరు సెక్షన్స్, ఆయన నేను ఆర్ట్లో ఉన్నాను, ఆయన డాన్స్లో ఉన్నారు కాబట్టి అప్పుడు నిజంగా అలా అనుకునేవాళ్ళు. When I mean ninth standard నేను చెప్తున్న సిచ్యువేషన్. సో అలాంటి స్టేజ్ నుంచి ఎంత హార్డ్ వర్క్ చేస్తూ వచ్చారో అన్న బ్యా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ నేను ప్రత్యక్షంగా చూశాను. Because we were in the same streets కాబట్టి. సో అప్పటి నుంచే చూశాను ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఎంత కాన్సన్ట్రేటెడ్గా నేర్చుకున్నారు. డాక్టరేట్ని సాధించడం అన్న ఉన్నటువంటి సిచ్యుయేషన్స్కి that's not easy, it's and great achievement హరియానాకు. నిజంగా ఈ సందర్భంగా I just want to congratulate Haryana once again. మీకు డాక్టరేట్ రావడానికి మీరు ఎంత కష్టపడ్డారో, ఎంత డెడికేట్ చేశారో I know అన్న. సో వన్స్ అగైన్ మీకు కంగ్రాచులేషన్స్. సో ఇలాంటి పురస్కారాలు మీరు మరెన్నో కూడా అందుకోవాలి. అంతేకాకుండా ఒకే వేదిక పైన గురువుకు తగ్గ శిష్యులు, శిష్యులకు తగ్గ గురువులు అన్నట్టు అన్ని ప్రూవ్ అయినటువంటి ఒక గొప్ప స్టేజ్ ఇదని చెప్పొచ్చు. ఎందుకంటే కళాసాగర్ సార్ యొక్క శిష్యులుగా హరి అన్న గారు కానివ్వండి, హరి అన్న శిష్యులుగా ఇక్కడ ఎంతో మంది శిష్యులు కూడా వాళ్ళు ప్రూవ్ చేసుకొని అనంతపూర్ టౌన్లో నిజంగా కళాకారులుగా, కళామ తల్లి ముద్దు బిడ్డలుగా కూడా ఈరోజు సక్సెస్ అవుతున్నటువంటి ఒక శుభ పరిణామం అనే చెప్పొచ్చు. So I just want to congratulate ప్రతి ఒక్క మాస్టర్ని కూడా. ఇక్కడ ఉన్నారు మా విష్ణు మాస్టర్, తర్వాత అందరూ కూడా ఒక్కొక్కరి పేరు చెప్తే గోర మాస్టర్ చాలా రోజులు అయింది సార్, నమస్తే. సో అందరూ మా దుర్గా సార్ అందరూ కూడా ఉన్నారు. సో మీ అందరికీ కూడా పేరు పేరున కూడా నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తున్నాను. సో ఒక మంచి వేదికను ఏర్పాటు చేయడమే కాకుండా మనకు కళ పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని ప్రూవ్ చేసుకోవడానికి ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకురావడమే కాకుండా చాలా మంది మాట్లాడారు ఫిట్నెస్ ముఖ్యంగా, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నటువంటి ఒక కాన్సెప్ట్ ని కూడా ఆయన ధీటుగా తీసుకొని ఈరోజు మహిళలందరికీ కూడా అందరూ సెక్యూర్ నమ్మకం అని చెప్తున్నారు. నిజంగా అనంతపూర్లో ఈ యొక్క మహావేదిక నుంచి టైటిల్స్ ఇవ్వాలి అని అంటే ఖచ్చితంగా బ్రదర్ ఆఫ్ అనంతపూర్ అని హరి అన్నకి ఇవ్వచ్చు. Because అందుకే ఇంతమంది మహిళలు ఒక హెల్త్ కాన్షియస్ గా ఏరోబిక్స్ కానీ, జుంబా డాన్స్ నేర్చుకోవడం కానీ, డాన్స్ ప్రత్యేకంగా నేర్చుకోవడానికి కానీ first preference Hari I mean Lahari dance అకాడమీకి ఇస్తున్నారు అని అంటే సో ఖచ్చితంగా he deserves that. Lahari dance academy Hari Prasad గారికి బ్రదర్ ఆఫ్ అనంతపూర్ అని చెప్పొచ్చు. And last but not least, so ఈ వేదికని అందంగా ప్రతి ఒక్క కాన్సెప్ట్ ని కూడా మన మనసుల్లో ఉండిపోయే విధంగా వాళ్ళ ఆ కార్యక్రమాన్ని కూడా మనం గుర్తుపెట్టుకునే విధంగా మనందరికీ రీచ్ అయ్యేటట్టు చేస్తున్నటువంటి voice of Anantapur, voice of city అని చెప్పాలి. Because మేము చిన్నప్పటి నుంచి కూడా న్యూస్ అంటే లంకా ప్రసాద్ గారి న్యూసే అన్నమాట. అదే వాయిస్. అనంతపూర్లో న్యూస్ తెలుసుకోవాలి అని అంటే మేము చిన్నప్పుడు ఆయన వాయిస్ వింటూనే వచ్చాం. సో వాయిస్ ఆఫ్ సిటీ మా లంకా ప్రసాద్ అంకుల్ గారికి, అదేవిధంగా వాయిస్ ఆఫ్ కల్చర్ అని కూడా చెప్పాలి రమేష్ అన్న. ఎందుకంటే ప్రతి బంధాన్ని, బాంధవ్యాన్ని, ప్రతి ఒక్క కాన్సెప్ట్ ని కూడా అందరి మనసులో నిలిచిపోయేలాగా ఉంచుతారు. సో కాబట్టి వీళ్ళందరూ కూడా ఇదే విధంగా కలిసికట్టుగా ఉండి అనంతపూర్లో కళాకారులు అంటే రాష్ట్రంలో కూడా మంచి పేరు వచ్చే విధంగా కలిసికట్టుగా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. వారికి తప్పకుండా మా సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయి. I wish you lots of success అన్న. ఈ సిల్వర్ జూబ్లీ కాస్త గోల్డెన్ జూబ్లీ అవ్వాలి, డైమండ్ జూబ్లీ కూడా అవ్వాలి. So I wish you all the best. మీకు దేవుడి బ్లెస్సింగ్స్, ముఖ్యంగా మన అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ కూడా తప్పకుండా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన వారు, ముఖ్యంగా స్పాన్సర్ చేసిన వాళ్ళు సుధాకర్ అన్న గారు, టీటీడీ యాజమాన్యం వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీలాంటి వాళ్ళు ఉండబట్టే మన అనంతపూర్లో ఉన్నటువంటి కళలు వెలుగులోకి వస్తున్నాయి. సో కాబట్టి మీ యొక్క సహాయ సహకారాలు, తోడ్పాటు ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you grand success. Thank you so much for the great opportunity. Thank you.
Thank you madam. Anantashila.
Thank you.